అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, ఆ యొక్క హామీని నెరవేర్చడానికి అందులో మొదటి విడతగా రైతుల ఖాతాల్లోకి 7,000 మరియు 4,000 అంటే 11,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఈ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000, మొత్తం 11,000 రూపాయలు అయితే ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava అనే పథకం ద్వారా మొదటి విడత 7,000 రూపాయలనైతే విడుదల చేస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా 17 విడత 2,000 రూపాయలనైతే విడుదల చేస్తుంది. మొత్తం చూసుకుంటే 7 4 11,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయన్నమాట. ఈ యొక్క పథకాలకు సంబంధించి అర్హుల లిస్టులు అనేది విడుదల చేయబోతున్నారు. అంటే ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో వారి యొక్క జాబితా అనేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రూపొందించి విడుదల చేయబోతోంది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ జాబితాలో కనుక మీకు పేరుంటే తప్పకుండా మీకు అందరికీ కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి గత ప్రభుత్వంతో పక్కన పెడితే కొత్త ప్రభుత్వం కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది, కొత్త లిస్టులు అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ఈ లిస్టులో ఉన్న వారికి మాత్రమే ఈ annadata sukibhava 7,000 రూపాయలు, పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం తరపున 4,000, మొత్తం 11,000 అయితే విడుదలవుతాయని వెంటనే మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి లిస్టులో పేర్లు చూసుకోండి. ఒకవేళ పేరు కనుక లేకపోతే మీ యొక్క అర్హత పత్రాలు తీసుకుని వెళ్ళి మళ్ళీ కూడా మీరు కొత్తగా దరఖాస్తు చేసుకుంటే మీకు annadata sukibhava పిఎం కిసాన్ ద్వారా 11,000 రూపాయలు అయితే వస్తాయి.